హాయ్ అందరికీ, ఇవాళ ఈవినింగ్ స్నాక్స్కి నేను మోమోస్ చేశాను. ప్రాసెస్ అయితే పెద్దది కానీ అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేనైతే ఇక్కడ క్యారెట్, క్యాబేజీ, బీన్స్, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలి అంటే ఇంకా వేరే ఇంకా స్వీట్ కార్న్ అలాంటివి కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మా ఇంట్లో నేను చేసే టైంకి అవైలబుల్గా ఉన్నవి యూజ్ చేసుకున్నా, అవి అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాబేజీని కట్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే మోమోస్కి స్టఫింగ్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు కావాలి అంటే ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ అండ్ ఇంకా కొద్దిగా సాల్ట్ వేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి క్యాబేజ్ కూడా యాడ్ చేసి ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు, కారం, ఇంకా గరం మసాలా, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ సోయా సాస్, ఇంకా ఒక స్పూన్ టమాటో కెచప్ యాడ్ చేసుకోవాలి. వీటిని కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గోధుమ పిండి పెద్ద చపాతీ సైజులో చేసుకోవాలి, కానీ చపాతీ కంటే కొద్దిగా తిక్కుగా ఉండాలి. అలా చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ నేను హెల్తీగా చేస్తున్నా కాబట్టి గోధుమ పిండి వాడుతున్నాను. మీరు కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు, సేమ్ ఒకే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దానిలో నేను చూపిస్తున్నట్టు స్టఫ్ను పెట్టుకోండి. మీరు కావాలి అంటే వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే అన్నింటిని చేసి ఇలా పక్కన ఉంచుకున్నా. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని వాటికి ఆయిల్ బ్రష్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక దానిలో రెండైతే అడ్జస్ట్ చేసా. ఇప్పుడు ఆ ఇడ్లీ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మోమోస్ని ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. అంతే, మోమోస్ రెడీ. మోమోస్ చట్నీతోని సర్వ్ చేసుకుంటే సూపర్. మీకు ఈ మోమోస్ చట్నీ చేసే ప్రాసెస్ కావాలి అంటే కామెంట్ చేయండి. ఇంకా like, share and subscribe. Bye.